హాయ్ అండి. పార్లమెంటులో ప్రియాంక గాంధీ కొత్తగా వచ్చింది మెంబరు. చాలా కాలం తర్వాత ఆవిడ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అసలు వస్తుందా రాదా, ఎందుకంటే ఆవిడ వాళ్ళ నాయనమ్మలాగా ఉంటుంది. ఆవిడ ఆ ముక్కు కావచ్చు, ఆ ఫీచర్స్ కావచ్చు, లేకపోతే ఆ హెయిర్ కట్ కావచ్చు, అవన్నీ కూడా అనుకుని ఆవిడ మీద ఒక కొంత చాలా వరకు క్రేజీగానే క్రేజ్గానే ఉంటుందన్నమాట జనాలకి. అయితే వస్తుందా రాదా వస్తుందా రాదా అంటే ఎప్పుడు క్యాంపెయినింగ్కే పరిమితి అయిపోతూ ఉండేది ఆవిడే. అయితే ఎందుకు ఎందుకంటే చాలా వరకు కారణాలు చెప్పారు. పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నారు, ఫ్యామిలీలో చాలా బాధ్యతలు ఉన్నాయి, అవి ఇవి అని. అయితే ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే వయనాడు నుంచి ఆవిడ ఎంపీ అయింది. చాలా అందరూ ఆనందించారు. చాలా కొంతమంది ఏమో కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీని అంటే ఇష్టపడని వాళ్ళు చాలా మంచిదైంది, ఆవిడ రావటం మంచిదైంది అంట అంటారు. లేదు కొంతమంది ఏమో చాలా మంచి పని అయింది, కాంగ్రెస్ బలోపేతం అవటానికి చాలా మంచిదని. ఏది ఏమైనప్పటికీ ఏంటంటే ఆవిడ మొదటి రోజున వచ్చింది, పార్లమెంటుకు వచ్చింది, ఏదో మాట్లాడింది ఏదో మాట్లాడిందిలే ఏదే మాట్లాడిందిలే అని పెద్ద ఎఫెక్టివ్గా లేదు ఆ స్పీచ్ అని అనుకున్నారు. ముఖ్యంగా బీజేపీ వాళ్ళు అనుకున్నారు ఆ విషయం. పెద్దగా ఎఫెక్టివ్గా ఏం లేదు ఆవిడ మాటలు, ఇంకా ఏవేవో చాలా చెప్తుంది, చాలా మాట్లాడుతుంది అనుకున్నాం, కానీ ఇంతేనా ఓ ఇంతేనా అనుకున్నారు. సరే అయిపోయింది. తర్వాత తర్వాత ఆవిడ ఏం చేసిందంటే ఆవిడ బ్యాగులతో సన్ సెన్స్ సెన్సేషన్ తెచ్చిందనమాట. మీకు ఒకసారి మీ నేను మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాము. అమ్మాయి బెంగాలీ ఒక ఎంపీ ఉన్నది, ఆవిడ పేరేంటంటే ఆవిడ్ని బెంగాలీ మొయిత్రా అని వస్తుంది, మర్చిపోయిన ఆవిడ పేరు, ముందు పేరు ఏదో ఫస్ట్ పేరు మర్చిపోయాను, మొయిత్రా అని వస్తుందన్నమాట. గుర్తొస్తే మళ్ళీ ఈ వీడియోలో చెప్తాను. అయితే ఆవిడ బ్యాగుల మీద కూడా ఇట్లాగే మూడు వేలు మూడు లక్షలు నాలుగు లక్షలు రూపాయలు పెట్టుకుంటుంది బ్యాగు, ప్యారిస్ స్విట్జర్లాండ్ వీటిలో కొంటూ ఉంటుంది ఈవిడే అని అంటూ అన్ను ఆవిడ మీద చాలా ఎలిగేషన్లు పెట్టారు. ఆవిడ ఆవిడ ఏమి ఏమి చేసినా ఎలిగేషన్స్గానే ఉండి ఉండేది. చివరికి ఆవిడ్ని డిస్క్వాలిఫై కూడా చేశారు, ఏదో ఒక వంకతో ఏదో ఒక గొడవతో డిస్క్వాలిఫై చేశారు. సరే అయిపోయింది అది. అయిన తర్వాత ఇప్పుడు అదే హ్యాండ్ బ్యాగుల గొడవ ఇప్పుడు జరుగుతున్నది. ప్రియాంక గాంధీ మొదటి రోజు ఏం చేసిందంటే ప్రియాంక గాంధీ ఒక బ్యాగు తెచ్చింది. దానిలో ఏముందంటే మోదీ అదానీలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ బాండింగ్ ఏంటి, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఏంటి, వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు ఎంత క్లోజ్గా ఉంటారు అనేది దాని మీద ఆ ఫోటోలతోనూ వాటితోనూ అది కొంచెం డిస్ప్లే చేసుకుంటూ ఆ బ్యాగుల మీద ఒక ఫో ఒక బ్యాగ్ తీసుకొచ్చింది. అందరూ కూడాను అందరి దృష్టి దాని మీదే పడింది. అంటే ఏంటంటే బాడీ లాంగ్వేజ్ మాట్లాడకుండా మా మా మాట్లాడే కంటే కూడా మాట్లాడకుండా ఉండే బా బాడీ లాంగ్వేజ్ ఉంటుంది కదా, అది చూపించింది. అంటే ఎక్స్ప్రెషన్స్తో తన ఉద్దేశం ఏంటో తను చెప్పింది ఆ బ్యాగ్ ద్వారా. అంటే వీళ్ళిద్దరు కూడా ఒకటే అన్నట్టుగా చెప్పింది. సరే అందరు కూడాను అందరి కళ్ళు అందరు కూడాను కనుబొమ్మలు ఎగరేశారు, ఇదేంటి అదేంటి ఓహో అట్లాగే అట్లా అంటుంది ఇట్లా అంటుంది అని చెప్పి. తర్వాత ఏంటంటే రెండో రోజు ఏం చేసిందంటే ఆవిడ పాలస్తీనాకు సంబంధించిన ఒక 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 రాసి పెట్టి ఒక రాసి ఉన్న పాలస్తీనా అని రాసి ఉంటుంది దాని మీద, బ్యాగ్ మీద, రెండో బ్యాగ్ అనమాట అది. ఆ బ్యాగ్ మీద రాసి ఉంటుంది. తర్వాత వాటర్ మెలన్కి సంబంధించిన ఒక ముక్క, ఒక నేను తమ్నేల్ మీద పెడతాను చూడండి. అయితే దాన్ని రాసింది. అంటే ఏంటంటే పాలస్తీనాని తను ఆవిడ పాలస్తీన్ ముస్లిమ్స్లు కావచ్చు, ఆ దేశాన్ని కావచ్చు, ఆవిడ ఆవిడ సపోర్ట్ చేస్తున్నట్టుగాను. ఇదేంటి ముస్లిమ్స్ మీద సపోర్ట్ చేస్తారా అదే అదే అని బీజేపీ వాళ్ళు అన్నారు. అఫ్ కోర్స్ వాళ్ళు వాళ్ళు ప్రాక్టికల్గా సపోర్ట్ చేస్తూనే ఉంటారు, వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ కూడాను. కానీ ఏంటంటే ఈవిడ అలా పాలస్తీన్ గురించి ఇదిగా చేయటం వాళ్ళకి నచ్చలేదు. మూడో రోజు సరే అది కూడా దాని మీద కూడాను చాలా అందరు కూడా కనుబొమ్మలు ఎగిరిపోయినాయి, బాగా ఎక్కువ ఎక్కువగా ఎగిరిపోయినాయి. తర్వాత మూడో రోజు ఏం చేసిందంటే బంగ్లాదేశ్ ముస్లిమ్స్ వాళ్ళ వాళ్ళ మీద ఇంకొక బ్యాగ్ తీసుకొచ్చింది. ఇది కూడాను ఇట్లాగే అంతే సెన్సేషనల్గా తయారైపోయిందనమాట. ఇదేంటి అసలు ఈ అమ్మాయి ఏదేదో చేస్తున్నదని. కానీ ఒక ఒక విషయం ఏంటంటే అమ్మాయి ఏం చేసినా బాగుంటుంది, చక్కగా ఉంటుంది, చక్కటి చక్కటి ముక్కు కనుముక్కు తీరు ఉంటుంది, చక్కగా ఉంటుంది, చక్కటి హైటు, చక్కటి కలరు. మనకి ఇండియన్స్కి ముఖ్యంగా కలర్ ఉన్న వాళ్ళు చాలా ఇష్టం కాబట్టి అయితే ఏంటంటే మంచిగా అంతా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. అమ్మాయి డ్రెస్ వేసుకునే తీరు కూడా నాకు బాగా ఇష్టం. ఈ ఎందుకు అంటే ఒకటే మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం జోడియాక్ సైన్ మూలంగా అని. మనం మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము సిల్క్ స్మిత గురించి, ఇంకా కొంతమంది గురించి, జోడి జోడియాక్ సైన్ గురించి. క్యాప్రికార్న్స్ చాలా బాగుంటాయి వీళ్ళ డ్రెస్సులు. విద్యా బాలను వీళ్ళ Vidya Balan blouses, Silk Smitha dresses గురించి మాట్లాడుకున్నాం కదా. అంటే ఏంటంటే వీళ్ళు ట్రెండ్ సెట్టర్స్ అనమాట డ్రెస్సులు డ్రెస్సులలో చాలామంది డ్రెస్ డిజైనర్స్ చాలామంది క్యాప్రికార్న్ లేడీస్ ఉంటారని కూడా మాట్లాడుకున్నాం. క్యాప్రికార్న్ లేడీస్కి అది స్పెషాలిటీ అనమాట. డ్రెస్సులు వాళ్ళ రక వాళ్ళకి వాళ్ళకి ప్రత్యేకమైన ఒక విధానాన్ని వాళ్ళకి వాళ్ళు ఎంబైబ్ చేసుకోవటం అనేది వాళ్ళకి అదొక రకమైన వాళ్ళ క్యారెక్టర్ అనమాట. అయితే ఈ అమ్మాయి ఏంటంటే క్యాప్రికార్న్ అనమాట. డిసెంబర్ ఇరవై రెండు నుంచి జనవరి ఇరవై లోపు పుట్టిన వాళ్ళు క్యాప్రికార్న్. ఈ అమ్మాయి ఎప్పుడు పుట్టిందో గుర్తులేదు, గుర్తుపెట్టుకోనండి నేను. కానీ ఫలానా వ్యక్తి ఫలానా క్యాప్రికార్న్ ఫలానా జోడియాక్ సైన్ అని మాత్రం గుర్తుపెట్టుకుంటాను తప్ప నీ అది ఏం డేటు ఆవిడది ఎప్పుడు పుట్టింది కరెక్ట్గానే చాలా తక్కువ మంది గుర్తు గుర్తుంటాయి నాకు ఏ ఏ డేటును పుట్టారన్నది. అయితే ఈ అమ్మాయి మాత్రం క్యాప్రికార్న్. అందుకే ఏంటంటే ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా కానీ చక్కటి డ్రెస్ సెన్స్, చక్కటి చీర కట్టుకున్న ఒక పొందికగా కట్టుకుంటుంది. ఎంత బాగుంటుందో నాకు బాగా బాగా నచ్చుతుంది. అమ్మాయిని చూస్తూ ఉంటాను నేను, పరిశీలిస్తూ ఉంటా, చక్కగా ఉంటుంది. అంటే వాళ్ళ నాయనమ్మలాగా ఉంటుంది అని అని నేను అనను, ఎందుకంటే ప్రతి వాళ్ళు హెయిర్ కట్ చేసుకున్న వాళ్ళందరూ ఇందిరాగాంధీ అయిపోదు. Of course Indira Indira Gandhi blood కాబట్టి ఆవిడ ఆవిడకి సాక్షాత్తు గ్రాండ్ డాటర్ కాబట్టి కొడుకు కూతురు, అందులో కూతురు కూతురు కాదు కాబట్టి ఆవిడ బ్లడ్ లైనే ఈవిడిది కూడా. కాబట్టి ఏంటంటే అయితే అయినంత మాత్రాన ఏదో ఇందిరాగాంధీ అని సాక్షాత్తు నడిచి వస్తుంది అని అందరూ అన్నట్టుగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నేను మాట్లాడను. కానీ ఏంటంటే అమ్మాయి తనకంటూ ఒక ప్రత్యేకత ఈ డ్రెస్సుల ద్వారాను తెలియజేసుకుంటూ ఉంటుంది. ఇంతకాలంగా నేను బాగా చూస్తూ ఉంటాను అనమాట, అమ్మాయి డ్రెస్సుల గురించి బాగా నేను శ్రద్ధగా చూస్తూ ఉంటాను. అయితే అదే అనమాట, డ్రెస్సులే కాదండి, యాక్సెసరీస్ ఇవన్నీ, షూస్ కావచ్చు, ఫుట్వేర్ కావచ్చు, handbags కావచ్చు, ఇంకా అనేక రకాలైనవి అనమాట. అన్నీ కూడా బట్ మనుషులకి మనం బట్టలకి, లేడీస్కి బట్టలకి సంబంధించిన అన్ని విషయాలు కూడాను ఈ వీళ్ళు బాగా శ్రద్ధ తీసుకుంటారనమాట. కాబట్టి ఏంటంటే నాకు పెద్దగా ఏం అనిపించలేదు, ఏదో పార్లమెంట్లో పెద్ద హ్యూ అండ్ క్రై చేస్తున్నారు కానీ వీళ్ళందరూ కూడా ఓ చూసావా చూసావా ప్రియాంక గాంధీ బ్యాగులు చూసావా, అది బాగా చూసావా, అది బాగా ఇది బాగుంది, అది అది అలా ఉంది, ఇది అలా ఉంది అని అంటున్నారు. కానివ్వండి, ఏంటంటే ఆవిడ మాత్రం ఎందుకంటే ఇదిగో ఇదే కారణం, ఆవిడ ఏంటంటే డ్రెస్ వేస్ట్ చేసుకునే విధానం. కాకపోతే ఏంటంటే అది సింబాలిక్గా ఆ పేర్లేవో పాలస్తీనాను లేకపోతే మోదీ అదాని పే ఫోటోలు అవి ఇవి పెట్టుకుందనమాట. కాకపోతే ఏంటంటే ఆవిడకి ఆవిడ క్యారెక్టరే ఇంతనమాట. ఇంకా ఒక రాబోయే రోజుల్లో ఇంక ఇంక ఇంకా ఏమేమి తమాషాలు చేస్తుందో ఏమో మనం మనం చూడబోతున్నాము. సో అన్నట్టు ఆవిడ మొయిత్రా మొయిత్రా అని మొత్తుకున్నాను కదా ఇప్పటివరకు, మహువా మొయిత్రా అఫ్కోర్స్ ఆవిడ లిబ్రాను. ఈ లిబ్రాన్ గురించి ఇంకా మనం మాట్లాడుకోలేదు. ఇవాళ చాలామంది నా ఫ్రెండ్స్ వర్గో గురించి చెప్పండి, వర్గో గురించి చెప్పండి అంటే ఆల్రెడీ మగవాళ్ళ గురించి కవర్ చేసేసానండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ ఈ నెక్స్ట్ వీడియో ఏంటంటే వర్గో లేడీస్ గురించి మంచి మాటలు మాట్లాడుకుందాం. సో వెయిట్ చేస్తూ ఉండండి నా వీడియో కోసం. So until then bye bye అండి, లవ్ you all, bye.